హలో అండి, welcome to our channel. మేము tirumala లో దర్శనమైపోయాక ఇలాగ tirupatiలోని శ్రీ వెంకటేశ్వర జువాలజికల్ పార్క్ను విజిట్ చేశామండి. పిల్లలైతే చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యారు animals అన్నిటిని చూసి. చూడండి ఎలా ఫీల్ అయ్యారు.
చిన్నుడు, ఎక్కడికి వచ్చారు ఇద్దరు అని చెప్పని?
Animals animals zoo park.
ఆ? Zoo పార్కా? అన్ని animals అన్ని చెప్తావా నాకు? ఆ? చెప్తావు కదా, నిజమా? Done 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 చెప్పు, డన్ అని.
Monkey monkey giraffe monkey giraffe.
ఓకేనా? చెప్తావా? చూపి. డన్,
One
okay.
ఎప్పుడైనా సరే పిల్లలతో zoo park వెళ్ళినప్పుడు పిల్లలకి చెప్పండి don't tease animals అని. ఎందుకంటే పిల్లలకు తెలియదు కదండి, వాటిని ఇమిటేట్ చేస్తుంటారు.
హాయ్.
అవి కాడా ఉన్నాయి కదా. కనిపించాయా?
అవేంటి ముళ్ళు ముళ్ళు ఉన్నాయి?
అవి కొమ్ముంది దానికి.
కొత్తాయా?
ఉన్నాయి మన ఊర్లో ఏనుగులు ఉంటానులే. ఇగ్గో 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 ఇక్కడ చూడు.
ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి.
అవి కాడా కనిపించినాయా?
ఏదో పార్క్లో ట్రావెల్ చేస్తున్న ఫీలింగ్ కాకోకుండా రియల్గానే ఫారెస్ట్లో మనం తిరుగుతున్నామా అని అనిపిస్తుంది.
ఇక్కనేడికి
ఇక్కడ
చిన్న పిల్లలు
చూడండి, సేమ్ ఫారెస్ట్ లాగానే అనిపిస్తుంది.
కనిపి
అడవి
మొత్తం animals అన్నిటినీ కవర్ చేయాలంటే పిల్లలతో మనము నడుచుకుంటూ చూపించడం చాలా కష్టం అవుతుందండి.
వనం.
సో ఇక్కడ మనకు వెహికల్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మేమైతే ఎలక్ట్రిక్ బైక్ను రెంట్కి తీసుకున్నామండి.
నాని అక్కో నాని అవన్నీ జింకలే.
అలాగే ఇక్కడ లయన్స్ దగ్గరికి పిలుచుకెళ్తారండి సఫారీ వెహికల్లో. ఈచ్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ సంథింగ్ ఉంటుంది. ఒక ఫైవ్ ఫీట్ డిఫరెన్స్లో మనకు చూపిస్తారండి లయన్స్ని. చూడండి,
మనం అందరం కూడా తరంగా దానికి.
దాన్ని
ఇది ఇదంతా లెక్కే లేదు, ఊరికి అట్ట పెరికేస్తుంది.
ఇదరా అది ఆ పక్కన ఆ పక్కన ఓమా అది సింహమే. హలో లయన్,
దానికి సిగ్గు హేమ
కదా, దానికి సిగ్గు నాలాగా.
మనం ఇందాక చూస్తుంటే ఓకేనా?
ఈడ దగ్గర అమ్మమ్మమ్మమ్మ. అమ్మమ్మమ్మ.
అద్దో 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 అద్దో.
లయన్.
ఆ వారం
మా అమ్మమ్మ చూస్తున్నాయి చూడనా.
Lion, hey lion.
Hi లైనా,
Lion, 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 hey lion,
ఇంత ఫ్రీగా ఉన్నాయి కదా.
ఏ లయన్
lion,
రా రా రా.
ఓయ్
ఏ ఇంకోటి రా.
దూరేస్తుంది.
lion,
లేసింది నాని. ఆమ్మ అంటది, ఆమంటది.
hey lion, lion.
భయంకర అడవి కదా
అడవి ఏనుగు నాని.
ఇంకా చిన్నది ఇది కూడా.
తిన్నదు, ఉమ్మేస్తుంది, పొడి చేస్తాయి మనల్ని. మనుషులు చూస్తే అవ్వదు వాటి. అడవిలో ఉన్నట్టు.
అట్లనే.
Hey hey hey. ఇదేనా?
ఏ ర్యాట్ లాగా ఉంది కదా,
ఉడతా
ఉడత కాదు. చూడు అది చూడు, రెకోనా ఏమన్నా ఏందని పిలుచు.
లేవు లేవు. అచ్చున్నానా? టైగర్ టైగర్ చూన్నానా?
టైగర్ కనిపించిందా?
లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది చూడని కదా.
వాళ్ళ ఇంట్లోకి వెళ్తాను.
జన్మ
ఓయ్ వచ్చింది వచ్చింది, బయటకు వచ్చింది. దాదా అని పిలుచు. Come come.
చూడని
రెండు ఉన్నాయి నాని. స్విమ్మింగ్ ఎంత బాగా చేస్తుంది అది.
అవి చూడండి.
అమ్మి ఇద్దరు ఫ్రెండ్స్,
అవునా, పైకి లేస్తే ఒకసారి కూడా.
వస్తుంది వస్తుంది అది రెండు వస్తున్నాయి.
అద్దో
అదిగో
ఇద్దరు ఫ్రెండ్స్ పడుతుంది.
దా దా
దాన్ని దొబ్బుకుంటూ వస్తుంది అదా అని అని ఇగో
గో దోస్తా
స్విమ్మింగ్ చూడండి ఎంత బాగా చేస్తున్నాయి అవి.
వస్తున్నాయి చూడు రెండు ఇప్పుడు
పండు చూడు నాయనా.
అని చూడరా అనిక
వీడు చూడు దాదా అని పిలుస్తున్నాడు. వద్దు నాని.
దాని తర్వాత కింద పోతుంది, మళ్ళీ పైకి వచ్చింది.
అని చూడరే.
అన్నయ్య ముసలి అన్నయ్య ఇలా
గాలి వదులుతుంది.
దా దా
ముసలి ఇంక మళ్ళీ చూపిస్తుంది.
ముసలి కాదు తోక ముసలి
చూడు ఇది వరకు వచ్చినాయి నాని. ఆటి నుంచి
నీటి ఏనుగు
తోక ఉండదు.
టైల్ లేదు చూడు,
ఇప్పుడు లేస్తుంది ఇది. వావ్ అద్దో
లేచి బుస్సం అది. అరే ఈసారి చెవులు కూడా తిప్పింది.
కళ్ళు
రండి రండి ఇంకా.
ఎంత పెద్దగా ఉన్నాయి ఇంకా రాజు.